హలో అండి, hi, good afternoon, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో వ్లాగ్ ఉంటుంది, చాలా విషయాలు మీతో షేర్ చేయాల్సినవి ఉన్నాయి. ప్రత్యేకంగా ఒక విషయం అయితే పూర్తిగా చెప్పాల్సింది ఉంది మీతో. దానికంటే ముందు ఇప్పుడు మనకి బాగా ఫేమస్ అవుతున్నాయి కదా జిమ్మిచ్చు జాహ్నవి కపూర్ శారీస్ అండి. ఇవి నేనే తీసుకొచ్చాను అనమాట మనకి సేల్ గురించి, మన బిజినెస్ గురించి. నిజంగా వీటి క్వాలిటీ కానీ మొత్తం అంతా కూడా చాలా బాగా నచ్చిందండి. వీటిలో చాలా రకాల కలర్స్ కూడా ఉన్నాయి.
సో ఇది వచ్చేసి ఇంకొక సీ గ్రీన్ ఏదో సంథింగ్, ఇది కూడా ఇంగ్లీష్ కలర్ అండి, బాగుంది. సో ఇది వచ్చేసి ఫైనల్.
మొత్తం మనకి ఒక 6 కలర్స్ అలా వస్తాయన్నమాట. మీరు ఒకసారి చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి నచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ. ఇది మొత్తం కూడా ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుందంటే ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ దీనికి మొత్తం అంతా కూడాను స్టోన్స్ వస్తాయండి, చిన్న చిన్న ఉంటాయి చూసారా, సిరోస్కి స్టోన్స్ లాగా వస్తాయి. నెక్స్ట్ బార్డర్ వచ్చేసి మనకి చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది నేను పక్కన కలర్స్ చూపిస్తా, వీడియో చూపిస్తాను, మీరు చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను వేర్ చేసింది ఏంటి అంటే ఇది ఒక రకమైన, ఇది ఆ రోజు జాహ్నవి కపూర్ వేర్ చేసింది కదా, ఫుల్ ట్రెండింగ్ అయిపోయింది. సో ఆ కలర్ అనమాట ఇది. బట్ శారీ మొత్తం ఫ్యాబ్రిక్ అంతా కూడాను ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. దీంట్లో మనకి ఇంకా మంచి మంచి అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ వచ్చాయి. బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వచ్చేసిందండి, మీరు చూసుకోవచ్చు. నేను నా దగ్గర అవైలబుల్ ఉన్న బ్లౌజ్ అయితే వేసుకున్నాను. ఇక్కడ నేను మొత్తం మీకు కలర్స్ చూపిస్తాను, ఒకసారి చూడండి, నచ్చితే తీసేసుకోండి.
ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ చెప్తుంది చూడండి యోమిక.
ఓకే
సో దాంతోపాటు మీకు ఒక మంచి కలర్ఫుల్ శారీస్ కూడా చూపిస్తున్నానండి. ఇవి జిమ్మిచ్చు శారీస్ అంటారు, మీ అందరికీ ఐడియా ఉంటుందండి. జాహ్నవి కపూర్ కట్టుకున్న దగ్గర నుంచి ఈ చీరలు మాత్రం ఫుల్ మస్తు ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట, మీ అందరికి కూడా తెలుసు. సో నేనైతే ప్రత్యేకంగా చెప్పాల్సినంత పనే లేదు. సో ఈ కలర్స్ ఏంటి అంటే మనకి మంచి ఒక ఇంగ్లీష్ కలర్స్ ఉంటాయన్నమాట, చాలా చాలా బాగుంటుందండి. అంటే మనకి ఇక్కడ లేస్ వచ్చేసి మీకు అర్థమైపోతూ ఉంటుంది ఎలా ఉందో, శారీ క్వాలిటీ ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. ఇది మొత్తం మనకి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. కలర్స్ అయితే మనకి ఇది వచ్చేసి ఒక లైట్ ఆరెంజ్లో ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక లైట్ పింక్, అంటే మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అట్లానే ఉంటుంది అనమాట. వీడియో మొత్తం అంటే మనకి ఈ శారీ మొత్తం ఈ విధంగా స్టోన్స్ కూడా వచ్చేసి ఉంటాయి. అలానే కిందన వచ్చేసి ఒక మంచి లేస్ వస్తుందండి. ఇది శారీకి చాలా అందం అనమాట. ఈ మధ్య బాగా ఫేమస్ అయ్యాయండి, బాగా ట్రెండింగ్ అయిన శారీస్ అండి. సో ఇది వచ్చేసి ఆనియన్ పింక్, మీ అందరికి కూడా తెలుసు ఈ ఆనియన్ పింక్ అసలుకి ఎంత ట్రెండింగ్ అయింది. కానీ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి గ్రీన్ అనమాట, ఇది కూడా చాలా బాగుందండి ఈ కలర్ కూడా. సో ఇది వచ్చేసి ఇంకొక సీ గ్రీన్ ఏదో సంథింగ్, ఇది కూడా ఇంగ్లీష్ కలర్ అండి, బాగుంది. సో ఇది వచ్చేసి ఫైనల్లీ అయితే మనకి కొంచెం గ్రే కాంబినేషన్లో ఉంటుంది అనమాట. ఇది మొత్తం మనకి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి.
మంచి ఒక బ్రాండెడ్ క్వాలిటీ శారీ అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉంటుందంటే ఇదిగోండి, బ్లౌజ్ ఇలా ఉంటుంది. మొత్తం అంతా కూడాను ఫుల్ వర్క్ ఉంటుంది. అలానే జార్జెట్ వస్తుంది అనమాట బ్లౌజ్ అయితే. సో కిందన వచ్చేసి ఈ విధంగా వస్తుంది. చూసారా ఎంతో బాగుంది కదా. కట్టుకుంటే ఎలా ఉందనేది కూడా నేను ఫస్ట్లో మీకు చూపించాను కదా, చూసుకోండి. కలర్స్ అయితే మనకి ఇవి అవైలబుల్ ఉంటాయండి. ఇన్ కేస్ మీలో ఎవరికైనా నచ్చితే ప్రైస్ ఓన్లీ 1499. స్క్రీన్ మీద ఫ్రీ షిప్పింగ్ అండి, ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా మెట్రో సిటీస్ కావాలి అనుకుంటే ఎక్స్ట్రా 100 రూపీస్ అయితే షిప్పింగ్ ఉంటుందన్నమాట. సో మీరు
ఫ్రెండ్స్, ఇంకా మనమైతే బ్లాగ్లోకి వచ్చేద్దామండి. శారీస్ ఎలా ఉన్నాయి? చాలా బాగున్నాయి కదా, నాకు కూడా భలే నచ్చేసాయండి. అసలుకి లైట్ వెయిట్ అండి, అంత బరువు ఉండదు. ఈ శారీస్లో మనకి ఏంటి అంటే చాలా రకాలు బయట దొరుకుతూ ఉంటాయి, బట్ మంచి బ్రాండెడ్, మంచి ఆర్గాంజా బట్ట. సో అంతా మంచిగా ఉండాలి అంటే మంచి మంచి క్వాలిటీ ఇచ్చే చోట తీసుకోవాలి. సో మీకు అర్థమై ఉంటుంది క్వాలిటీ అదంతా ఒకసారి చూసుకొని చెక్ చేసుకున్నట్లయితే మేబీ మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఇంకా మనం వ్లాగ్లోకి వచ్చేసి, ఈ వ్లాగ్ వచ్చేసి ఈరోజు వ్లాగే అండి, ఈరోజు షూట్ చేసింది అనమాట. అందుకే వీడియో పెట్టడం కూడా బాగా లేట్ అయిపోతుంది. ఈ మధ్య వ్లాగ్స్ బాగా లేట్ అయిపోతుంది. ఇది యాక్చువల్గా వెన్న అండి, చాలా రోజుల నుంచి అనుకుంటున్నా వెయ్యాలి వెయ్యాలి అని చెప్పి. సో మొత్తానికైతే వేసేసాను. ఇంక ఇక్కడ దీనికి పెడతారా పెడతారా అని పిలుస్తున్నా అనమాట. ఆ వెన్న స్మెల్ చూసిన వెంటనే ఇద్దరు కూడా, వాడు చూడండి ముఖం ఎలా పెట్టాడు, స్మెల్ వచ్చేస్తుంది స్మెల్ వచ్చేస్తుంది అమ్మా, నువ్వెందుకమ్మా ఇలాంటివి పెడుతున్నావు అని చెప్పి అంటున్నాడు అనమాట. మీకు విషయం తెలుసా అండి, ఎండాకాలం కాబట్టి కొంచెం నేను కూల్ వాటర్ వేస్తే బాగా గట్టిగా వచ్చేది వెన్న. బట్ నేను కూల్ వాటర్ వేయలే, ఏమీ లేదండి, ఫ్రిడ్జ్లోంచి తీసి అలాగా నార్మల్ వాటర్ వేసేసి అలా పెట్టేసాను అనమాట. అందుకే కొంచెం జావ జావగా వస్తుంది. బట్ అయినా పర్లా, నెయ్యి మాత్రం మంచిగా అయిందండి. మీతో నేను షేర్ చేస్తానులేండి, చూపిస్తాను. ఇంకా యోమిక గగన్ ఇద్దరు లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి ఆడతా, తినటానికి కొంచెం ఏదో ఒకటి పెట్టించుకుంటా, కింద పడి ఆడుకుంటా, దొర్లాడతా, సో ఏదో ఒకటి చేస్తూ ఉంటారనమాట పొద్దున్నుంచి సాయంత్రం వరకు. వాళ్ళకి ఏదో ఒకటి టైం పాస్ అవ్వాలి కదా. ఈ యోమిక అంటారు ఇంకా నా చుట్టూ తిరుగుతూ ఉంటుంది, అటు తీసుకెళ్ళి ఇటైను, ఇటు తీసుకెళ్ళి అటైనా, ఆ టబ్బు తీసుకెళ్ళి లోపల ఎక్కడ పెట్టొచ్చింది. మా నాన్న అరుస్తూ వచ్చాడనమాట. మా నాన్నకు కొంచెం భయపడుతుందండి. అదిగోండి మా నాన్న ఏదో అరిచాడని వచ్చేస్తుంది చూడండి నా దగ్గరికి. యోమిక ఏంటంటే చిన్నపిల్ల చేష్టలు భలే అరుస్తుంది. సో ఇదిగోండి ఫైనల్లీ నెయ్యి అయితే దాదాపు ఒక 2 గిద్దెలు అలా అయిందండి. 2 గిద్దెలు అంటే ఒక అరసాల నెయ్యి అయితే అయ్యింది. అరసాల అంటారు చూసారా, సో అట్లాగా మా అమ్మ అంటూ ఉంటుంది అరసాల సోలా ఈ సంథింగ్ ఇట్లా మాట్లాడుతూ ఉంటుంది అనమాట మా అమ్మ. ఇంక ఇక్కడ చిన్న మంట చిన్న ఫ్లేమ్ పెట్టుకొని ఈ విధంగా సిల్వర్ దాంట్లోనే నెయ్యి కాసుకోండి. దయచేసి మీరు ఇంకా స్టీల్ వాటిలో నెయ్యిలు కాచుకోకండి. స్టీల్ వాటిలో ఏంటంటే అసలుకే కొంచెం మాడుతూ ఉంటాయి. స్టీల్లో వంట చేసుకుంటే మంచిదే అండి, బట్ ఏంది అంటే మాడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఇడ్లీ అండి. యాక్చువల్గా ఈ ఇడ్లీ పాత్ర నేను ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను. నాకైతే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. బుజ్జిదండి, బుజ్జి ఇడ్లీ పాత్ర బాగుంటుంది అనమాట. దీంట్లో వచ్చింది అయితే రెండే రెండు ప్లేట్లు. ఆ ప్లేట్లు సపరేట్ ఉంటాయి, బాగుంటాయి అవి కూడా. బట్ నేను మన ఇంట్లో ఉంటాయి కదా ఆ ఇడ్లీ పాత్రలు తీసుకొని, ఆ ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఇలా అయితే పెట్టుకుని ఒక 4 పెట్టుకున్నా. ఈరోజు నెయ్యి కాయడానికి ముఖ్యమైన రీజన్ ఏంటి అంటే పిల్లల గురించి అండి. పిల్లలకు ఒక 1 వీక్ నుంచి నెయ్యి పెట్టట్లేదన్నమాట. అమ్మా గగన్, వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నా, వస్తాను ఎల్లు, తాతున్నాడు కదా తాత దగ్గరుండు. సో అప్పుడప్పుడు బొమ్మలు చూస్తూ వస్తాడనమాట మేము గుర్తొచ్చినప్పుడల్లా. చికెన్ కావాలా? నేను వండుతాలే నాన్న, నేను వండి పెడతాలే, నువ్వు వెళ్ళు. చికెన్ గుర్తొచ్చినట్టుంది, చికెన్ కావాలమ్మా నాకు అని వచ్చి అడుగుతున్నాడు అనమాట. ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో ఉంటుందండి, ఏదో ఒకటి వాడు అడిగినప్పుడల్లా చేసి పెడతాను. వాడికి బాగా ఇష్టం చికెన్ అంటే. ఇంక ఇక్కడ నెయ్యి మా ఇంట్లో మెయిన్ పాత్ర పోషిస్తూ ఉంటుందండి. అది ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. గీ, హోమ్ మేడ్ గీ సూపర్ కదా నిజంగా. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే, అందులో మన చేతులతో మనం చేసుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటుందండి. ఇడ్లీ చేసుకుంటే చాలు, కారం ఉంటుంది దాంట్లో. అలానే నెయ్యి, ఫ్రెష్ నెయ్యి వేసుకొని తింటే పిల్లలు అయితే మంచిగా తిన్నారండి. వాళ్ళకి కొంచెం షుగర్ వేసి అయితే పెట్టాను. ఇది నాకు నాన్నకనమాట. నాన్నకి నాకు వేసుకుంటున్నాం. సో అక్కడ నాన్నకి ఇచ్చేసాను, ఇప్పుడు నాకు కూడా వేసేసుకొని తెచ్చేసుకుంటాను. నాకైతే ఆ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం అండి. నెయ్యి ఇడ్లీ కాంబినేషన్ ఎంత బాగుంటుందంటే అసలుకి చాలా చాలా బాగుంటుంది. ఇది మా అమ్మ ఉన్నప్పుడు చేసిందనమాట కొబ్బరి కారం. కొబ్బరి కారం మేము ఇడ్లీలోకి వేసుకుంటూ ఉంటామండి ఎక్కువగా. చట్నీ మేము పెద్దగా వేసుకోము. ఇడ్లీలోకి మాత్రం కొబ్బరి కారం చాలా చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో అసలు. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి నిజంగా ఈ శారీస్ తీసుకొస్తాను అని చెప్పి. ఇవి ఎంత ట్రెండింగ్ అయ్యాయంటే నిజంగా చాలా చాలా బాగున్నాయి. వీటిని జిమ్మిచ్చు అని కూడా, జిమ్మిచ్చు శారీస్, జాహ్నవి కపూర్ శారీస్ సో అలా కూడా అంటారు. బట్ ఫుల్ లైట్ వెయిట్ అండి, పార్టీ వేర్ అనమాట ఈ శారీస్. ఎవరైనా తీసుకోవాలనుకుంటే వెంట వెంటనే తీసేసుకోండి, ఎందుకంటే ఇవి మనకి బయట దొరకాలన్నా కూడా కొంచెం రేర్గా దొరుకుతూ ఉంటాయండి. ఎలాగా అంటే ఎలా చెప్పాలంటే మీకు ఫుల్ డిమాండ్ శారీస్ అనమాట ఇవి. 1499 ఫ్రీ షిప్పింగ్ అయితే నేనైతే మీకు ఇస్తున్నానండి. ఎలాగనిపించిందంటే చీర కట్టుకుంటే చాలా బాగా ఒక కంఫర్ట్ ఫీలింగ్ అయితే వచ్చేసింది. చాలా మంచిగా అనిపించిందండి చీర మాత్రం. కలర్స్ కూడా దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఇదొక్క కలరే కాదు. సో నేనేదో హీరోయిన్ కట్టుకుంది కదా అని చెప్పి నేను కూడా కట్టాను, కానీ లేకపోతే నాకు రిమైనింగ్ కలర్స్ అన్నీ బాగా నచ్చాయి. ఈ కలర్ కట్టుకుంటే కొంచెం మీ అందరికి కూడా కొంచెం క్లారిటీ వస్తుందనే ఉద్దేశంతో కట్టుకున్నాను. బట్ రిమైనింగ్ కలర్స్ అయితే ఇంకా చాలా చాలా బాగున్నాయండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, శారీ కట్టుకోవాలంటే బ్లౌజ్ అందంగా ఉండేలా చూసుకోండి. దీంట్లో వచ్చిన బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుందండి.
బ్లౌజ్ మంచిగా నీట్గా స్టిచ్ చేయించుకున్నారనుకోండి. కొంతమందికి ఫుల్ హ్యాండ్స్ అంతగా బాగోవు. ఫుల్ హ్యాండ్స్ బాగోని వాళ్ళందరూ హాఫ్ హ్యాండ్సే పెట్టించుకోండి. ఫుల్ హ్యాండ్స్ మాకు బాగుంటాయి అనుకున్న వాళ్ళు మాత్రం ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకోండి. సో నాకైతే హాఫ్ హ్యాండ్సే బాగుంటాయని నా ఒపీనియన్ అండి. నేను ఎక్కువగా హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. డ్రెస్సెస్కి కూడా హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. సో దీని మీద ఏవో కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసా. చీర కూడా మంచిగా పెద్ద చీర వచ్చిందండి, చిన్న చీర అట్లా కాకుండా. ఇవి మస్తు డిమాండ్ ఉన్నాయండి. ఎవరైనా తీసుకొని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే నేను చాలా తీసుకొచ్చాను. మీరు కావాలి అనుకున్న వాళ్ళు వెంట వెంటనే బుకింగ్స్ చేసుకోండి. ఎందుకంటే ఇవి డిమాండ్ ఉన్నాయి కాబట్టి అయిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఫుల్ ట్రెండింగ్ శారీ అండి ఇది మాత్రం. ఎప్పుడైనా హీరోయిన్ ఒక చీర కట్టుకుంది అంటే అవి అందరు కట్టుకోవాలని ట్రై చేయడానికి చూస్తూ ఉంటారు. సో ఇప్పటి వరకు నాకు దొరకలేదన్నమాట. స్టాక్ ఎప్పుడో ఆర్డర్ పెడితే ఇప్పుడు వచ్చింది. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానండి వీటి కోసం, మీ అందరికీ తెప్పించి ఇవ్వాలి అని చెప్పి. ఇదే అండి వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.